భద్రాద్రి కొత్తగూడెం జిల్లా bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మూడవ రోజు వరాహ అవతారంలో స్వామివారి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నెల ఇరవయో తేదీ వరకు ఈ అధ్యయనోత్సవాలు జరగబోతున్నాయి. మరోవైపు అధ్యయనోత్సవాల సందర్భంగా స్వామివారి నిత్య కళ్యాణాలను రద్దు చేశారు.
స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్ర.
రైట్, ఇక భద్రాచలంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారు రోజుకో అవతారంలో కనువిందు చేయబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
జిమ్మ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచల సీతారామచంద్ర స్వామి దేవస్థానం సన్నిధిలో ముక్కోటి వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు గత నెల ముప్పై ఒకటో తేదీ నుంచి ఈ నెల ఇరవయో తేదీ వరకు వైభవోపేతంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలను ప్రారంభించారు. ఈవో ఆలయ అర్చకులతో పాటు ఈ రోజు మూడవ రోజు అయిన అధ్యయనోత్సవాల భాగంగా మూడవ రోజు స్వామివారు భక్తులకు వరాహ అవతారంలో దర్శనం ఉన్నారు దర్శనం దర్శనం ఉన్నారు. ఈ రోజు ప్రతిరోజు ఈ ఈ అధ్యయనోత్సవాల్లో భాగంగా స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో దర్శనమిస్తున్న సందర్భంగా ఆ ఉదయం ప్రాతకాలం నుంచి ఐదున్నర గంటల ప్రాంతం నుంచి ఆ అధ్యయనోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ ఆరు ఉదయం ఐదు గంటల నుంచి కూడా స్వామివారిని మేలుకొల్పిన తర్వాత అక్కడి నుంచి పూజలు కైంకర్యాలు చేసిన తర్వాత అక్కడి నుంచి స్వామివారిని మాడవీధుల్లో సీతారామచంద్ర స్వామి దేవస్థానం మాడవీధుల్లో ఊరేగింపుగా తీసుకొచ్చి ఆ మిథిలా స్టేడియం వద్ద వేంచేసి ఆ రోజు ఏ రోజు ఏ అవతారంలో, ఈ రోజు వారాహ అవతారంలో దర్శనమిస్తారో వరాహ అవతార విశేష ఆ విశేషతను కూడా భక్తులకు పూర్తిగా అర్చకులు వివరించున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే తొమ్మిదో తేదీ సాయంత్రం పూట ముక్కోటి ఏకాదశ వైకుంఠ ముక్కో ముక్కోటి ఏకాదశ ఏకాదశి సందర్భంగా ఆ తెప్పోత్సవం ఉంటుంది. తెప్పోత్సవంలో తెప్పోత్సవం రోజు సాయంత్రం పూట నాలుగు గంటల నాలుగున్నర గంటల సాయంత్రం నాలుగున్నర గంటలకు భద్రాచల సీతారామచంద్ర స్వామి దేవస్థానం నుంచి ఆ ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకెళ్లి హంసవాహనంలో భద్రాచల గోదావరి తీరంలో నదీ తీరంలో తెప్పోత్సవంగా ఆ భక్తులందరూ కనువిందు చేసేటట్లు మిరుగు మిరుమిట్లు గొలిపే విధంగా బాణాసంచ కాలుస్తూ అక్కడ గోదావరి గోదావరిలో తెప్ప గోదావరిలో తెప్పపై దేవ దేవతామూర్తులని ఊరేగింపిస్తారు. ఆ రోజు మరుసటి రోజు ఉదయం ఆ ముక్కోటి ఏకాదశి సందర్భంగా పదవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటలకు ముక్కోటి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు సీతారామచంద్ర స్వామి దర్శనం ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గత ముప్పై ఒకటో తేదీ గత నెల ముప్పై ఒకటో తేదీ నుంచి ఈ నెల ఇరవై తేదీ వరకు కూడా ఆ అధ్యయనోత్సవాల సందర్భంగా నిత్య కళ్యాణాలు bhadrachalam దేవస్థానంలో జరిగే నిత్య కళ్యాణాలు సీతారామచంద్ర స్వామికి నిత్య కళ్యాణాలు జరుగుతుంటాయి. ఈ నిత్య కళ్యాణ కళ్యాణాలను కూడా అధ్యయనోత్సవాలు జరుగుతున్న సందర్భంగా కళ్యాణాలను నిత్య కళ్యాణాలను కూడా రద్దు చేసిన పరిస్థితులు అయితే చెప్తున్నారు అర్చకులు. మొత్తంగా ఈ ఈ అధ్యయనోత్సవాలు వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలకు తిలకించేందుకు నిత్యం భక్తులు మాత్రం వేలాదిగా నిత్యం వస్తూ ఉంటారు. ఆ తెప్పోత్సవం తొమ్మిదో తారీఖు తెప్పోత్సవం సాయంత్రం పూట జరగబోయే తెప్పోత్సవానికి దాదాపు పది నుంచి పదిహేను వేల మంది భక్తులు గోదావరి నది తీరాన వేంచేసి గోదావరి నది తీరాన భక్తులు రానున్నట్టు కూడా జీవో ఆలయ అర్చకులు కూడా తెలుపుతున్నారు. మరోపక్క ఉదయం పదో తేదీ పదో తేదీ ఉదయం వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం దర్శించుకోవడం కోసం దాదాపు సుమారు లక్ష నుంచి లక్షన్నర వరకు మన భక్తులు భద్రాచల దేవస్థానానికి రానున్నట్లు అధికారులు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తిగా ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు కూడా ఆలయ అధికారులు, పోలీసు రెవెన్యూ యంత్రాంగం కూడా పూర్తిగా పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ అధ్యయనోత్సవాలకు తిలకించేందుకు ఆ ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు, శ్రీరామ భక్తులు వేలాదిగా తరలి వస్తారంటూ ఆలయ అర్చకులు తెలియజేస్తున్నారు. జమీమా.
Right, thanks for the updates Rajinikanth.